అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమి సునామీ, ఏమి సునామీ. జై జవాన్ జై కిసాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ismartchary. సెల్యూట్ రా బాబు. ఏం ఎక్కడ రూరల్ ఏరియా, మొన్న నేను ఊరికి పోయినా ఎక్కడ పట్టినా పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్. కానీ వాళ్ళు చాలా అవస్థ పడుతున్నారు ఓటింగ్కి. ఓటు వేసుకుంటూ రింగ్ చేస్తూ రింగ్ చేస్తూ ఎంత రింగ్ చేయకున్నా కూడా రాత్రి పన్నెండు గంటల వరకు వండుకుంటూ ఓటింగ్ ఓపిక్గా ఓటింగ్ చేస్తున్నారు. అసలు ఏంది నీ అభిమానం, ఎందుకు నువ్వు ఇంత, అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఒక మారుపూర ప్రాంతం నుంచి వచ్చి నీకు ఇంత అభిమానాన్ని సంపాదించుకున్నావంటే హ్యాట్సప్ పల్లవి ప్రశాంత్. నేను చూసా ఒక ఇన్స్టాగ్రామ్లో తిరుమలగిరి నుంచి ఒక అబ్బాయి సైకిల్ యాత్ర చేసుకుంటూ ప్రతి ఊర్లో అందరినీ ఆపి అడిగి అందరి చేత ఓట్లు వేపిస్తుండు. అతను ఎంత అభిమాని నిజంగా, హ్యాట్సప్. అక్కడక్కడ బ్యానర్,
ఆ ఒక రైతు బిడ్డ, ఒక రైతు కుటుంబంలో పుట్టి కూరగాయలు పండించి, వడ్లు పండించి, మనలాగానే ఒక పత్తి పండించి ఒక రైతు కుటుంబంలోకి వెళ్ళి బిగ్ బాస్ హౌస్ అని పెద్ద హౌస్లోకి పోయిండు. ఆడ అందరు సినిమా యాక్టింగ్ చేసి మస్తు పైసలు ఉన్న వాళ్ళు వచ్చారు. అందరు వచ్చి అందరు యాక్టింగ్ చేసే వాళ్ళు వచ్చి మనోని ఇబ్బంది పెడుతున్నారు. మనోనికి ఓట్లు పడాలా, ఓట్లు పడుతున్నాయి అని చెప్పేసి ఆ నెంబర్ కలవకుండా కూడా చేసారు. వాళ్ళు పైసలు ఇప్పించి ఓట్లు ఇప్పించుకుంటారు. కానీ మనం మన రైతు బిడ్డ కోసం సపోర్ట్ చేసి రైతు బిడ్డను గెలిపించాలని నేను సైకిల్ యాత్ర చేస్తున్నా. చెప్పు, అందరు పల్లవి ప్రశాంత్ ఓటేయరని చెప్పు. ఒకటి ఇంకొక విషయం, అదే పల్లవి ప్రశాంత్ అందరూ వాళ్ళు ఉంటారు కదా, ఒక ఇప్పుడు ఆరుగురు ఉన్నారు, ఏడుగురు ఉండే మొన్నటి దాకా, ఇప్పుడు ఆరుగురు ఉన్నారు. ఆరుగురికి యాభై లక్షలు వస్తాయి గెలిస్తే. ఏం చేస్తారని అడిగితే ఒకళ్ళు ఇల్లు కొంటాం, ఒకళ్ళు కారు కొంటాం, ఒకళ్ళు మా మమ్మీ గిఫ్ట్ ఇస్తాం అని చెప్పేసి ఒకరు అప్పు కట్టుకుంటాం అన్నారు. కానీ ఈ పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఒక రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోయి ఉంటే, ఒడ్లు కానీ ఏదైనా లాస్ వచ్చి చనిపోయి ఉంటే, ఎవరైతే చనిపోయి ఉన్నారో అంతమందిలో వెతికి అందరికీ మనిషికో లక్షలాగా అట్లా సపోర్ట్ చేస్తా అని, ఆ వచ్చిన యాభై లక్షలు మన రైతుల కోసం సపోర్ట్ చేస్తా అన్నాడు. కాబట్టి తన కోసం మనం చేస్తున్నాం, సపోర్ట్ చేయండి. జై పల్లవి ప్రశాంత్.
ఆయన జెండా, ఆయన టీషర్ట్ వేసుకొని యాత్ర తిరుమలగిరి నుంచి సైకిల్ యాత్ర చేసుకుంటూ చూశాడు. నిజంగా బా, ప్రతి ఒక్కరి దగ్గరికి, పొలాల దగ్గరికి వెళ్ళి, ఊర్లో విలేజ్లోకి వెళ్ళి, ఇండ్లలోకి వెళ్ళి ఇక్కడ ఓటేయండి, పల్లవి ప్రశాంత్ని గెలిపించుకుందాం, ఒక రైతు బిడ్డ అతన్ని గెలిపించుకుందామని ఆయన పడే తపనకు భగవంతుడు నిజంగా హ్యాట్సప్ చిన్న. ఇందాకే ప్రోమో వచ్చింది. ప్రోమో దాంట్లో ఏంటంటే ఎవరు ఒక ఎపిసోడ్లో ఎంత వరకు ఎన్ని నిమిషాలు, ఒక ఒక ఫార్టీ మినిట్స్ ఎపిసోడ్లో ఎన్ని నిమిషాలు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది అనేది ఒక వాళ్ళని ఒకరికొకరు వాళ్ళు ఆ నంబరింగ్ ఇచ్చుకోవడం, వాళ్ళ అదే ట్యాగులు వేసుకోవడం అవన్నీ ఇచ్చుకున్నారు. నాకు తెలిసి ఎక్కువ ఇంకెవరికి అమర్కి వచ్చినాయి తక్కువ ఓట్స్, ఎక్కువ శివాజీ గారికి వచ్చాయి. చిన్న ఫన్ గేము, దానివల్ల ఏం ఒరిగేది ఏం లేదు. బట్ సూపర్ ప్రోమో అయితే చూడాలి ఏం జరుగుతుందో మొత్తానికి. ఒక విషయం ఏంటంటే మాకు నాకు అందిన సమాచారం మేరకు ఒక మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతుందని అనుకుంటున్నాము. ఆ ఎలిమినేషన్ I think Arjun ప్రియాంకల మధ్యలో జరుగుతుంది. అది ఏంటిదనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడొచ్చు. ఈ ఓటింగ్ గురించి ఏదైతే ఉందో అమర్ అని, పల్లవి ప్రశాంత్ అని, శివాజీ అని రకరకాలుగా వస్తున్నాయి. నిన్న రెండు ప్రోమోల నుంచి యావర్ ఏవి మాత్రం అదిరిపోయింది. రైతు బిడ్డ ఏవి కూడా చాలా బాగుంది. అయితే ఈ ఓటింగ్లో చాలా వరకు హాట్స్టార్లో వేసిన ఓటింగ్లే చాలా వరకు ఇదవుతున్నాయి. కానీ ఏమవుద్దో ఏమో, మొత్తానికి పల్లవి ప్రశాంత్కి అన్యాయం జరుగుతుందేమో, లాస్ట్లో ఏమన్నా అవకతవకలు జరుగుతాయేమో అని జనాలకు అందరికీ ఫ్యాన్స్కి భయంగా ఉంది. ఆ భయం పోవాలంటే మొత్తానికి పదిహేడో తేదీకి బయటపడాల్సిందే. ఏదేమైనా ఒకవేళ కనుక సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అమర్ కనుక విన్నర్ అయ్యి రన్నర్ కనుక మనోడు కనుక ఉంటే ఆయన చేసిన కష్టం అసలు బిగ్ బాస్ జీవితంలో ఇక ఎవడు చూడని నేను అనుకుంటున్నా అబ్బా. అసలు బిగ్ బాసే చూడు. ఆయన కనుక రన్నర్ మా మా టీవీ వాళ్ళు మా బ్యాచ్ వాళ్ళకి కనుక విన్నర్ కనుక ఇచ్చినట్టయితే ఎవడు బిగ్ బాస్ చూడు. ఇది మాత్రం పక్కా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అందరు చూడండి అబ్బా, సపోర్ట్ చేయండి. ఎవడెవడినో సపోర్ట్ చేస్తారు, నన్ను కూడా సపోర్ట్ చేయండి అబ్బా. బెల్ ఐకాన్ అని గుద్ది పడేయండి ప్లీజ్.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.